అందరికీ వందనములు. నా పేరు మనష్విని.
నా పేరు దీపిక.
దేవుని మాట యోషే చేతుల కర్ర మోషే చేత. దేవుని మాట మోషే చేతుల కర్ర మోషే చేత. భలే భలే అద్భుతాలు చేశాడు, తన ప్రజలను శ్రమల నుండి విడిపించాడు. భలే భలే అద్భుతాలు చేశాడు, తన ప్రజలను శ్రమల నుండి విడిపించాడు. రెహీదీములో దిగినారు యోషేపై శనిగారు, దప్పి కోసం చంపుటకే తీసుకొచ్చెనన్నారు. రెహీదీములో దిగినారు యోషేపై శనిగారు, దప్పి కోసం చంపుటకే తీసుకొచ్చెనన్నా. యోషే దేవునికి ప్రార్థించాడు, దేవుడు యోషేకు ఆజ్ఞాపించాడు. మోషే దేవునికి ప్రార్థించాడు, దేవుడు మోషేకు ఆజ్ఞాపించాడు. చేతి కర్రతో బండను కొట్టమన్నాడు, దేవుడు తన ప్రజల దాహము తీర్చాడు. చేతి కర్రతో బండను కొట్టమన్నాడు, దేవుడు తన ప్రజల దాహము తీర్చాడు. అందరికీ వందనములు.